పూర్వం ఒక రాక్షసుడు ఈశ్వరునికి తపస్సు చేశాడు. ఆ తపస్సు చేసే సమయంలో అతడికి తక్షకుడు, శంఖపాలుడు, వాసుకి మొదలుగా గల అష్టవిధ నాగములు తోడ్పడ్డాయి. ఈ 8 నాగములను అతడు రెండు కావడులకు రెండు వైపులా కూడా, కావడికి రెండు వైపులా కూడా నాలుగేసి దారములుగా ఏర్పాటు చేసి ఆ కావడిని భుజం పైన వేసుకుని వస్తూ ఉండగా, ఉత్తర భారతం నుంచి దక్షిణ భారతం వైపు వస్తూ ఉండగా పళని అనే క్షేత్రంలో ఆ కావడి ఆగిపోయింది, మొరాయించింది. దానితో ఆ రాక్షసుడు తారకాసుర స్వరూపాన్ని అక్కడ దర్శించాడు. అగస్త్య మహర్షి ప్రారంభించినటువంటి ఈ సంప్రదాయం ఏ కావడిని మోసుకురావాలో నేటికి మనం తమిళనాడు ప్రాంతంలో భక్తులంతా కూడా వేల్ కావడి అన్న పేరిట ఈ రోజున గొప్ప ఉత్సవం నిర్వహిస్తారు. పళని ఆదిగా గల 6 క్షేత్రాలలో సుబ్రహ్మణ్య ఆరాధన విస్తృతంగా చేస్తారు. వేల్ కావడి అన్న పేరిట వాళ్ళు ఇలా కావడిని మోసుకు వెళతారు. ఆ రాక్షసులకు పళని క్షేత్రంలో గోచీ పెట్టుకొని శక్తిని ధరించినటువంటి కుమారస్వామి కనిపించాడు. ఆ రాక్షసుడిని అక్కడే ఆ స్వామి సంహరించాడు. పంచామృతముల చేత అభిషేకం స్వీకరించాడు. నాటి నుంచి పళని క్షేత్రంలో ఆ కొండపైన స్వామివారికి నవపాషాణదాలతో ఉన్న స్వరూపం అది. స్వామికి ప్రత్యేకంగా పంచామృతముల చేత పాల చేత అభిషేకం చేస్తారు. అగస్త్య మహర్షి తెచ్చినటువంటి ఆ కావడి కుండలలో పాల కావడి భాగం అక్కడ ఆగినందువల్ల స్వామివారికి ప్రత్యేకంగా క్షీరాభిషేకం సంతతం ఎల్లప్పుడూ చేస్తూ ఉంటారు. సంతానం కానటువంటి వారికి సంతానం కావాలి, ఇదిగో ఇలా వేల్ కావడి అన్న మొక్కును తీర్చుకుంటూ ఉంటారు దక్షిణ ప్రాంతీయులు. ఆ పిమ్మట తిరుప్పకుండ్రం, తిరుచందూర్ అనే రెండు క్షేత్రాలలో ప్రత్యేకంగా కుమారస్వామిని, సుబ్రహ్మణ్యేశ్వరుడిని అర్చించడం కూడా పురాణ ప్రపంచంలో చిత్రమైన కథనాలుగా మనం చెప్పుకుంటూ ఉంటాం. ఇంద్రుని కుమార్తె దేవసేన. తిరుచందూరు ప్రాంతంలో ఇంద్రుని కుమార్తె దేవసేనను సుబ్రహ్మణ్యేశ్వరుడు కుమారస్వామి వివాహం చేసుకున్నాడు. అలాగే తిరుప్పకుండ్రం ప్రాంతంలో ఒక ఆటవిక రాజు నంబిరాజు అనే అతను ఉండేవాడు. ఈ నంబిరాజుకు అడవిలో ఒక అందమైన అమ్మాయి పుష్పములలో లభించింది. లభించిన ఆ అమ్మాయికి వల్లి అని నామకరణం చేశాడా నంబిరాజు. కుమారస్వామి ఆ వల్లిని చూచాడు, వలచాడు, వివాహం చేసుకోవాలి అని సంకల్పం చేశాడు. అక్కడ ఒక చెట్టుగా కనిపించాడు. అంతవరకు కనిపించని వృక్షం ఇప్పుడు కనిపించడంతో ఆ నంబిరాజు ఆశ్చర్యపోయాడు. అతడు అలా వెళ్ళగానే వృక్షం మాయమైంది, ఒక బ్రాహ్మణ రూపాన్ని పొందాడు ఆ కుమారస్వామి. వల్లి ఆశ్చర్యపడిపోయింది, భయపడింది. వివాహం చేసుకుంటావా అమ్మాయి అంటూ అడిగాడు బ్రాహ్మణ రూపంలో ఉండే ఆ కుమారస్వామి. ఆ అమ్మాయి భయపడింది. తండ్రి నంబిరాజుకు ఈ వృత్తాంతం చెప్పింది. నంబిరాజు తన సైన్యంతో యుద్ధానికి వచ్చాడు. కుమారస్వామి చిత్రంగా వాళ్ళందరినీ సంహరించాడు, తిరిగి పునర్జీవింపజేశాడు. కుమారస్వామి మాహాత్మ్యం తెలుసుకున్న నంబిరాజు తనకు లభించిన ఆ అమ్మాయి, తన కుమార్తెగా భావించిన అమ్మాయి వల్లిని ఇచ్చి వివాహం చేశాడు. చాలా చిత్రమైనటువంటి స్థానికమైనటువంటి ఈ కథనాలను మనం గమనించినట్లయితే కుమారస్వామి ఆరోగ్య ప్రదాత అని గమనించాలి.